హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చుక్కల లెక్కలు అనేటువంటిది Second Language సెవెంత్ స్టాండర్డ్ చూస్తూ ఉన్నాము. ఇక్కడ తెలుగు వచ్చేసి చూస్తూ ఉన్నాము. ఇక్కడ చుక్కలని ఏ విధంగా లెక్కలు పెట్టాలి అనేటువంటిది ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఇది ఒక హాస్యముతో కూడినటువంటి ఒక కథ. హాస్యము అంటే నవ్వుకునేటువంటి ఒక కథ. ఒకరోజు రాత్రి అక్బర్ బాదుష్ బాదుషా తన అంతఃపురంలో పచారులు చేస్తూ ఆకాశం వైపు చూశాడనమాట. ఆకాశం వైపు చూసేసరికి ఎవరు అక్బర్ చక్రవర్తి ఆకాశంలో చూశాడు. చూసేసరికి రాత్రి అయింది. నక్షత్రాలు మిలమిలా మెరుస్తూ ఉన్నాయి. వాటిని ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టసాగాడు. తర్వాత తను చేస్తున్న పనికి తనకే నవ్వు వచ్చింది. ఒక తమాషా చేద్దాం అనుకున్నాడు అక్బర్ అనమాట. మరుసటి రోజున ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టి ఎవరైనా చెప్పగలరా అని సభలో అడిగారు. అవి లెక్క పెట్టగలమా? అవి వచ్చేసి ఎన్నో ఉంటాయన్నమాట. ఆకాశంలో వచ్చేసి ఒకటి లెక్క పెట్టేసరికి ఇంకోటి కనిపించకుండా కనిపోతుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. అలాంటి సమయంలో మీరు ఎవరైనా లెక్క పెట్టగలరా అనేటువంటి ప్రశ్న వేయడం జరిగింది. అంతా ఒకరికొకరు ఒకరు చూసుకున్నారు. పాదుషా తమను ఆట పట్టిస్తున్నాడేమో అని వాళ్ళకి అనుమానం కలిగింది. వెంటనే ఇంతలోనే మళ్ళీ అక్బరు నక్షత్రాలను లెక్క పెట్ట పెట్టిన వారికి వెయ్యి బంగారు నాణాలు బహుమతి అని ప్రకటించడం జరిగిందనమాట. దీనికి పదహైదు రోజులు గడువు ఇస్తున్నాను అని చెప్పాడనమాట. సరే, పదిహేను రోజులు గడిచిపోయాయి. నక్షత్రాలను ఎవరైనా లెక్క పెట్టారా అని సభలో అక్బరు అడిగారు. లేదు ప్రభు అన్నారు అంతా. అక్బరుకు బీర్బల్ కనిపించలేదు. బీర్బల్ గారు ఏరి అని అడిగారనమాట. కనిపించేసరికి మంత్రి అనమాట బీర్బల్ వచ్చేసి ఇంతలో ఒక పెద్ద మూట మోసుకుంటూ బీర్బల్ సభలోనికి వచ్చాడు. ఏమిటా మూట అని అడిగారు అక్బరు. అడిగినప్పుడు ఆకాశంలో ఉన్న నక్షత్రాల లెక్క ప్రభు అని అన్నాడనమాట బీర్బల్. చూపించండి అన్నాడు అక్బరు. మూట విప్పాడు బీర్బలు. ఆ మూట నిండా ఆవాలు ఉంది. ఆవాలను లెక్క పెట్టగలమా? అక్బరు ఆశ్చర్యపోయాడు. ఏమిటివి అని అడిగాడు. అడిగితే ఆకాశంలో చూస్తూ నక్షత్రాలు లెక్క పెట్టడం కష్టం కదా, అందుకే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క ఆవగింజకు పక్కన పెడుతూ వచ్చాను. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అన్ని ఆవగింజలు మూటలో ఉన్నాయి అని చెప్పడం మొదలుపెట్టాడు బీర్బల్ అనమాట. బాగానే ఉంది, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అన్ని ఆవాలు ఇక్కడ ఉన్నాయా అని కరెక్ట్గా అడగడం జరిగింది. అన్ని ఉన్నాయా అని అడిగారనమాట. అంటూ సందేహంగా అడిగారు అక్బరు. ఓ ఖచ్చితంగా ఉన్నాయి ప్రభు అని చెప్పాడు బీర్బల్. కావాలంటే ముందుగా మీరు ఆవాలు లెక్క పెట్టుకొని తర్వాత నక్షత్రాలు లెక్క పెట్టండి అన్నాడు అనమాట. అంటే టిట్ ఫర్ టాట్ లాగుంది ఇది. అప్పుడు లెక్క సరిపోయిందే సరిపోయినదే లేనిది తెలుస్తుంది అని మళ్ళీ చెప్పాడు బీర్బల్ అనమాట. అంటే నక్షత్రాల్ని లెక్క పెట్టడం చాలా కష్టము, అదేవిధంగా ఆవాల్ని లెక్క పెట్టగలమా? లెక్క పెట్టలేము. సో దీనికి ఆన్సర్ ఇదే అనమాట. అక్బర్ బీర్బల్ తెలివితేటలను మెచ్చుకున్నారు. నవ్వుతూ బీర్బల్కు వెయ్యి బంగారు నాణాలు బహుకరించారనమాట.